ఇప్పుడే నా మాయోపాయము చేత మతాంగ స్త్రీని సృష్టించదా. ఈ హరిశ్చంద్రుడు కామమున్నాడో లేడో నాకిప్పుడు తెలిసిపోతున్నది. <laughs> జై శంకర పరమేశ్వర.
పుట్టినాము జనక, పుట్టి ఉన్నాము. తండ్రి,
వచ్చారా నా ముద్దు బిడ్డలారా?
మమ్మల్ని సృష్టించిన కార్యార్థం ఏమిటి తండ్రి?
అదిగమ్మా, అక్కడ వెళుతున్న ఆ రాజు ఎవరు తెలుసా?
ఓహో, ఆ సత్య హరిశ్చంద్రుడా?
ఎవరు సత్యాత్ముడు? ఎవరు సత్యాత్ముడు?
అయినా నీకన్నా సత్యాత్మ ఎవరున్నారులే తండ్రి?
ఇప్పుడు మీరు ఆ హరిశ్చంద్ర వద్ద వెళ్ళి గల్లత్తుగా నాట్యము చేసి అతని వద్ద కోరరాని బహుమతులు కోరండి.
వెళ్ళి చేసి అవి ఏ బహుమతులు తండ్రి?
హేమ కిరీటం అడగండి,
అది ఇవ్వకపోయినా,
రవ్వల హారం,
అది ఇవ్వకపోయినా,
భూచక్ర గుడగములు, శిఖాముద్రిక, పట్టుట ఖడ్గము,
అవి ఇవ్వకపోయినా నాన్నగారు, అది ఇవ్వకున్నా నాన్నగారు, అది ఇవ్వకున్నా నాన్నగారు,
అది కొన్న అతని అదరామృతములు.
మరి మా కులగోత్రములు అడిగినాను.
కులమడుగున మతాన కులాంగలు చెప్పండి.
తండ్రి, మమ్మల్ని కొట్టినా తిట్టినా
అలాగే తండ్రి గారు.
వాడు కొట్టవలన గాని ఒక్కసారి నానా అని కేక వేయండి, వాని పని పట్టేదని అక్కడ వచ్చి.
అలాగే నాన్నగారు.
అలాగైనా ఈ అరణ్య ప్రాంతమందున మహారాజు ఎక్కడున్నారో మాకు త్రోవ తెలియదు తండ్రి.
అవునా?
అవును తండ్రి.
నా వద్ద ఒక అమాయకుడు శిష్యుడున్నాడు, అతడు మీకు త్రోవ చూపిస్తున్నాడు. అమాయకు శిష్యుడు.
అవునా నాన్నగారు?
అమాయకుడు ఎలాగ
అమాయకుడైనా మాకు త్రోవ ఎలా చూపిస్తున్నాడు నాన్నగారు?
అమాయకుడు అంటే చాలా అమాయకుడు కాదు, ఎన్నెన్నో త్రోవ చూస్తున్నాడు. అవును.
అవునా నాన్నగారు?
శిష్య రైట్ చెప్పు. ఇతడే అమాయకుడు.
గురువుగారు,
నిన్ను పిలిపించిన కారణమేమి తెలుసా?
ఎవరు గురువుగారు వీళ్ళంతా?
వీరు నా బిడ్డలురా, నా బిడ్డలురా.
వీళ్ళ ఎప్పటి నుంచి నేర్చుకునే దొంగ బిడ్డలు పుట్టించేది నువ్వా?
అవును. సృష్టి
సూట్ కేసినావా?
సృష్టి చేత ఇప్పుడే వీరు ఉద్భవించిదిరా.
వీళ్ళ రసం పాప కూడా వచ్చింది ఈడ.
అవును.
గురువు గారు దా ఇన్ని రోజుల నుంచి నువ్వు గురువుగా ఉన్నావు, నేను శిష్యునిగా ఉన్నా.
ఏమది? నిక్కమే నిక్కమే.
ఇంక నుంచి మనకు ఆ బంధం వద్దు.
వింటిరమ్మాయి?
ఇక నీకేమైనా గురువు అవుతున్నాడో ఏమిటో తండ్రి?
అవునా?
జా
సరే, ఇక మీద నీవే గురువు ఉండు, నేనే శిష్యుంటు.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. కిరా కిరా.
ఇంకేమి కావాలిరా?
సినిమా చూపిస్తా మామా, నీకు సినిమా చూపిస్తా మామా, సేను జిందగీ నీతో సిటీ కట్టిస్తా మామ మామ.
ఏమిరా పాట పాడుతున్నావు?
దా మన గురువు శిష్యుల బంధం బాగలేదు గురువు గారు, ఇంకొద్దు మనకి.
ఇంకే బంధము కావాలిరా?
ఇంక నుంచే నువ్వు నాకు మామ, నేను నీకు అల్లుడుగా ఉంటా.
నేను మామ, నీవు నా కల్లుడా? ఎట్లు?
వీళ్ళు నీకేమైతారా?
నా బిడ్డలు.
నేను
నాకు శిష్యుడు.
అంతే.
అంటే
గురువు బిడ్డలు ఏమైతారు నాకే?
ఏయ్, గురువు కుమార్తెను శిష్యునికి తోబుట్టు వలె భావించాలి.
అయ్యో, నేను అట్లే అట్లే భావిస్తాను. అదే గురువు కుమార్తెలు నా బిడ్డకి తల్లితో సమానము.
ఏమని భావించాలి? అవునా?
తండ్రి, మరి ఇతని బిడ్డకి తల్లి అయితే మరి ఇతనికి ఏమవుతున్నారు తండ్రి?
అమ్మాయిలారా, అవును కదా? ఏమిరా? అవురా మూర్ఖ. ఏయ్ జాగ్రత్త జాగ్రత్త. అమ్మాయిలారా, దారి ఎందు ఏదైనా వీడు అపకారము కలిగించిన ఒక్కసారి నానాని కేక వేయండి, వీని కంఠమ కత్తిరించదు.
తండ్రి, ఆ.
ఉండు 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 గురువు గారు, వాళ్ళకేమో నాకేమో కంఠం కత్తిరిస్తావో. వీళ్ళు ముగ్గురు అడవిలో నేను ఒకడే.
అవును అవును.
పొరపాటు వీళ్ళని చింతమాన గట్టి రేపు చేస్తే
ఏయ్ భయపడకురా, నీవు విడిచి ఎవరైనా వీరిని తాకిన వారు అక్కడే భస్మమైపోతున్నారు.
ఓ బసమ్మ అయిపోతారా?
ఎవర్రా బసమ్మ?
లేదు ఊరేదో బసమ్మ అయిపోతారు అంటున్నావు.
బసమ్మ అయిపోతున్నారా? <laughs> బసమ్మ కాదురా, భస్మము.
సరే గురువు, ఇంక బా ఇంక బా చూపిస్తా వీళ్ళకే.
అమ్మాయిలరా, ఏయ్ త్రోబా రమ్మాయిటు.
దావా. ఓ గురువు గారు.